పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ పేరుతో బెదిరింపులు కలకలం రేపాయి. స్థానిక వ్యాపారస్తులను బెదిరిస్తున్న తిరుమల రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. చిలకలూరిపేటలోని చరణ్ తేజ్ పొగాకు వ్యాపారస్తులకు ఫోన్ చేసి బెదిరించాడు. అయితే అధిక మొత్తంలో డబ్బులు డిమాండ్ చేశాడు అతడు. ఇక బాధితుల ఫిర్యాదుతో పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు.
చదలవాడ తిరుమల రెడ్డి సన్ ఆఫ్ శ్రీనివాసరెడ్డి, వయసు 29 సంవత్సరములు ఉంటుంది. గుంటూరు ఆర్టీసీ కాలనీలో నివసిస్తున్నాడు. ఈయన్ని మన ఏఎంజీ చెక్ పోస్ట్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో విషయం ఏంటంటే, ఈ చదలవాడ తిరుమల రెడ్డి సన్ ఆఫ్ శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఒక హ్యాబిట్యువల్ అఫెండర్. ఇతను ఒక అలవాటు పడిన నేరస్తుడు. ఇతని యొక్క నేరం ఎంఓ ఏంటంటే, ఈయన గూగుల్ ద్వారా బాగా పేరు మోసిన వ్యాపారాల యొక్క సమాచారాన్ని తీసుకొని ఆ వ్యాపారాన్ని గూగుల్లో టైప్ చేసి వ్యాపారస్తుల వివరాలని గూగుల్ ద్వారా కనుక్కున్న తర్వాత అందులో వ్యాపారస్తుల నెంబర్లన్నింటికీ కూడా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, నేను ఇన్కమ్ ట్యాక్స్ అధికారిని, మీ యొక్క ఆఫీస్ మీద రేపు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్కి వస్తున్నాము, మీరు ఫైల్స్ అన్నీ కూడా సరిగ్గా పెట్టుకోండి, ఫైల్స్ కానీ సరిగ్గా లేనట్లయితే మాత్రం మీ యొక్క వ్యాపార సంస్థలన్నింటినీ మూసివేసి.